Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రసాదంగా ఇచ్చే లడ్డులో, అత్యంత పవిత్రమైన లడ్డులో అవకతవకలు జరిగాయి. నాణ్యత లేని నెయ్యి వాడటం వల్ల లడ్డు పవిత్రత కోల్పోయింది. కల్తీతో కూడినటువంటి నెయ్యి అనేది లడ్డూలు తయారు చేయడంలో వినియోగించారు అని the great Chandrababu Naidu గారు చెప్పడం జరిగింది. అసలు ఈ లడ్డూలో ఇంత కల్తీ జరుగుతుంటే టీటీడీ వాళ్ళు మొత్తం ఏం చేస్తున్నారు అనే క్వశ్చన్ అందరికీ బ్రెయిన్లో తిరుగుతూ ఉంది. అంతేకాదు, చాలామంది హిందువులు శాకాహారులుగా ఉండి మాంసాహారాన్ని దగ్గర కూడా చేరనివ్వరు. అటువంటి వారు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే ప్రసాదంగా లడ్డు ఇస్తున్నారో ఆ లడ్డూలో అడల్ట్రేషన్ జరిగింది, దాంట్లో కొన్ని ఫారిన్ బాడీస్ లైక్ పంది పంది కొవ్వు, లేదంటే బఫెల్లో ఫ్యాట్, ఫిష్ ఆయిల్ ఇలా అన్ని చేరాయి. దా ఆ లడ్డూని మేము తిన్నామా? తిరుమల తిరుపతి దేవస్థానం ఆ మహానుభావుడి సన్నిధిలో ఇటువంటి ఘోరం జరిగిందా అని చాలామంది చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు లడ్డూలో నాణ్యత లేని నెయ్యిని వాడారంటంలో చాలా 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 అభ్యంతరాలు ఉన్నాయి. ఎందుకంటే ఇన్బిల్ట్ తిరుప తిరుపతి దేవస్థానంలోనే నెయ్యి క్వాలిటీని టెస్ట్ చేయడానికి ఒక ల్యాబొరేటరీ ఉంది. ఆ ప్రతి వచ్చినటువంటి ప్రతి ఒక్క కంటైనర్ని ఫస్ట్ శాంపిల్ తీసి వాళ్ళు చెక్ చేసిన తర్వాత మాత్రమే, ఆ నాణ్యత ప్రమాణాలను రీచ్ అయినప్పుడు మాత్రమే ఆ నెయ్యిని తీసుకెళ్ళి ప్రసాదం తయారీలో, లడ్డూల ప్రసాదం తయారీలో వాడుతూ ఉంటారు. అటువంటిది ఎన్ని రోజుకి నాకు తెలిసి మూడు నాలుగు ట్యాంకర్స్ నెయ్యి అనేది వస్తూ ఉంటుంది. ఆ మూడు నాలుగు ట్యాంకర్స్ నెయ్యిని కంపల్సరీగా వాళ్ళు చెక్ చేసి ల్యాబొరేటరీలో ఓకే అయిన తర్వాత వాళ్ళు దాన్ని ఎక్కడైతే ఫుడ్ సెక్షన్ ఉందో అక్కడికి, లడ్డూ మేకింగ్ సెక్షన్ ఉందో అక్కడికి పంపించడం జరుగుతుంది. ఇటువంటి సొంతగా ల్యాబొరేటరీ ఉన్న ఒక తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఇంతకాలం ఆ నెయ్యిలో కల్తీ జరుగుతుందని ఎందుకు చెప్పలేదు అని మనల్ని మనం ప్రశ్నించుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. కంపల్సరీగా అక్కడ చాలా ఇప్పటి వరకు గత ఐదు సంవత్సరాల్లో ఇరవై ట్యాంకర్స్ని వెనక్కి పంపించినటువంటి చరిత్ర తిరుమల తిరుపతి దేవస్థానం వారిది. వారికి వారికి నెయ్యి నాణ్యతలో కొంచెం లోపం కనిపించినా కూడా ఆ ట్యాంకర్ని అలాగే రిటర్న్ చేసేస్తున్నారు అని టీటీడీ మాజీ చైర్మన్ చెప్పడం జరిగింది. అంటే గతంలో ఇరవై ట్యాంకర్స్ నెయ్యి ట్యాంకర్స్ని వెనక్కి పంపించేశారంటే అక్కడ నెయ్యి క్వాలిటీ చెకింగ్ అనేది జరుగుతూ ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ ఆరోపణలు ఏంటి, చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరోపణల గురించి ఏమన్నారు అని మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఆ వీడియో మీకు ఇప్పుడు ప్లే చేస్తాను, ఒకసారి వినండి.
నాసి రకం. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఎన్ని కంప్లైంట్ చేసినా కడాన వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు ఈరోజు స్వచ్ఛమైన గీదం.
ఈ కామెంట్స్ మీరు విన్నప్పుడు చాలా చాలా అసహ్యం వేస్తుంది గత గవర్నమెంట్ పైన, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పైన చాలా అసహ్యం వేస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా చెప్తున్నారు, యానిమల్ ఫ్యాట్ వాడారు డైరెక్ట్గా నెయ్యికి బదులుగా అంట. అంటే నెయ్యికి బదులుగా అంటే నెయ్యిని పక్కన పెట్టేసి నెయ్యికి బదులుగా యానిమల్ ఫ్యాట్ని వాడారు అనే వర్షన్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం పదవిలో ఉండి చెప్పడం అనేది చాలా చాలా ఘోరం, అన్యాయం, మోసం ఇది. ఎవరైతే భక్తులు ఉన్నారో వారందరినీ ఒక ఒకే ఒక మాటతోటి వాళ్ళ మానసిక స్థితిని దిగజార్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఉంది. ఎందుకంటే లడ్డు ప్రసాద తయారీలో నాణ్యత ప్రమాణం లోపించినాయి అంట వరకు ఓకే, బట్ అంటే నెయ్యికి బదులుగా యానిమల్ ఫ్యాట్ వాడారు అని డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తున్నారు ఈయన. బట్ నెయ్యికి బదులుగా యానిమల్ ఫ్యాట్ వాడారా అనేది మనం ఇప్పుడు క్షుణ్ణంగా పరిశీలించాలి. ఇప్పుడు టీటీడీ ఈవో శ్యామలరావు గారు ఏమంటున్నారో ఒకసారి విందాం. నిజంగానే అడల్ట్రేషన్ జరిగి నెయ్యిని వాడితే అదొక రకమైనటువంటి తప్పు, కానీ నెయ్యికి బదులుగా డైరెక్ట్గా యానిమల్ ఫ్యాట్ను వాడారనేది చంద్రబాబు నాయుడు చేస్తున్న అభియోగం. మీరు ఇప్పుడు విన్నారు కదా. బట్ ఇప్పుడు మనం ఆలోచిద్దాం. ఈవో ఇప్పుడు ప్రస్తుతం టీటీడీ టీటీడీ ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావు గారు ఏం చెప్తున్నారో ఒకసారి మీరు వినండి, క్లారిటీగా వినండి.
ఆ శాంపుల్లో అడల్ట్రేషన్ ఉందని తెలియదు. అడల్ట్రేషన్ ఏం అడల్ట్రేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి వనస్పతి అంటాం కదా, vegetable vegetable ghee or vanaspati or whatever, అది కలిసిందని తెలిసింది. ఆ సప్లయర్కి బ్లాక్ లిస్ట్ చేయడానికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ టెండర్ I mean tankers కూడా రెండు ట్యాంకర్స్ ఉన్నాయి. ఆ రెండు ట్యాంకర్స్ కూడా రిజెక్ట్ చేయడం జరిగింది.
వింటున్నారు కదా ఏం జరిగిందండి, ఏం జరిగింది, ఏం కలిసిందంటున్నారు? వెజిటేబుల్ ఆయిల్ కలిసిందనేసి ఈవో శ్యామలరావు గారు చెప్తున్నారు. అసలు వెజిటేబుల్ ఆయిల్కి అడల్ట్రేషన్ జరిగిందని చెప్తూనే వెజిటేబుల్ ఆయిల్ అని చెప్తున్నారు. వెజిటేబుల్ ఆయిల్కి బఫెల్లో ఫ్యాట్కి ఎంత తేడా ఉంది? వెజిటేబుల్ ఆయిల్ అంటే వెజిటేబుల్స్ నుంచే ఎక్స్ట్రాక్ట్ చేసేటువంటి ఆయిల్, లైక్ డాల్డా, వనస్పతి ఆయిల్ అని కూడా చెప్తూ ఉన్నారు. బట్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? డైరెక్ట్గా బఫెల్లోకి సంబంధించిన ఫ్యాట్ వాడేశారు, యానిమల్ ఫ్యాట్ డైరెక్ట్గా నెయ్యికి బదులుగా వాడేశారని చెప్తున్నారు. అంటే దీన్ని ఏ స్థాయికి తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు ట్రై చేస్తున్నారో ఒకసారి మీరు ఆలోచించండి. అతను జరిగింది ఒకటి, చెప్పేది ఒకటి ఉంది. ఇక్కడ నెయ్యిలో కల్తీ ఉంటే వెజిటేబుల్ ఫ్యాట్ ఉంది అని ఈవో గారు టెస్ట్ రిపోర్ట్లు చూసే చెప్తున్నారు. ఆయన ఆయన గాల్లో ఎట్లెట్లా ఏం చెప్పట్లేదు కదా. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు ఉన్నారు, ఆయన అతనే చెప్తున్నారు వెజిటేబుల్ ఫ్యాట్ కలిసింది అనేసి. మరి ఈ యానిమల్ ఫ్యాట్ ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. యానిమల్ ఫ్యాట్ని తీసుకొచ్చి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో మిక్స్ చేయాలి అని చెప్పిన ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయం. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు
జీవితాన్ని ఇచ్చే స్వామివారికి ఇటువంటి అపచారం జరగడం అనేది చాలా విచారకరమైన విషయం. ఇవన్నీ చూసే పాపం కూడా మనం చేసామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. దీన్ని ఎన్నోసార్లు అప్పటి ఈవో గారికి, చైర్మన్ గారికి దృష్టికి తీసుకెళ్లి ఇలా ప్రసాదాల నాణ్యత సరిగ్గా లేదు, ముందులాగా లేదు, ప్రసాదాల పరిమాణాలు స్వామివారికి సరిగ్గా నివేదన కావడం లేదు, సరైన ఆగమ ఉక్తమైన కాలాల్లో స్వామివారికి నైవేద్యాలు జరగడం లేదని ఎన్నోసార్లు దృష్టికి తీసుకెళ్లారు. కానీ లాభం లేకపోయింది. దీనికి మరొక కారణం, నాది ఒంటరి పోరాటం అయిపోయింది. ఈ ఐదేళ్లు నిరభ్యంతరంగా ఈ మహాపాపం జరిగిపోయింది.
ఇది రమణ దీక్షితులు గారు చేస్తున్నటువంటి అభియోగం. స్వామివారికి సరైన సమయంలో అర్చనలు ప్రసాదాలు అందట్లేదు, చాలా అన్యాయం జరిగిపోతుంది స్వామివారికి. ఇటువంటి జరగడాన్ని నేను చాలాసార్లు ప్రతిఘటించినప్పటికీ నాది ఒంటరి పోరాటం అయిపోయిందని ఆయన వాపోతూ ఉన్నారు. ఇప్పుడేంటి, మళ్ళీ ఈయన ఇన్వాల్వ్ అవ్వాలి, తనకంటూ ఒక పదవి రావాలి, తనంటూ మళ్ళీ టీటీడీ దేవస్థానాన్ని మొత్తం తన కంట్రోల్లోకి తీసుకోవాలని ఆలోచన అయ్యింది. ఇన్నిసార్లు ఉన్నప్పుడు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి గతంలో చాలా విషయాలు మాట్లాడారు, మరి ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడలేదు? ఇలా నెయ్యిలో అడల్ట్రేషన్ జరుగుతుంది, స్వామివారికి ప్రసాదాలు సరిగా అందట్లేదు, అన్యాయం జరుగుతుందని ఇంతకుముందు ఎందుకు మాట్లాడలేదు? గత ఐదు సంవత్సరాల నుంచి, యాభై సంవత్సరాల నుంచి మీరు సేమ్ తిరుమల తిరుపతి దేవస్థానంలోనే పనిచేస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు జరుగుతున్న ఈ అన్యాయాల్ని ఇప్పుడు మాట్లాడుతున్నారు, గతంలో ఎందుకు మాట్లాడలేదు మీరు?
దీనికి కూడా సమాధానం మనకి దొరుకుతూ ఉంటాయి. బట్ టోటల్గా ఇప్పుడు మనం రమణ దీక్షితులు గారు కూడా ఆ నెయ్యి యొక్క రిపోర్ట్ చూసారంట, అందుట్లో కలిసి అనేసి పాపం చాలా ఫీల్ అవుతూ బాధపడుతూ ఉన్నారు. బట్ ఇక్కడ మనం నెయ్యి రిపోర్ట్ని కనుక మనం క్లియర్గా పరిశీలించినట్లయితే అందులో ఎడిబుల్ ఆయిల్ కలిసిందా, ఫ్యాట్ ఉందా, లేదంటే ఫిష్ ఆయిల్ కలిసిందా అనే విషయాల్ని మనం ఒకసారి క్లియర్గా చూద్దాం. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు అంత చిత్తశుద్ధి ఉంటే, చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి చెప్పినటువంటి ఈ యానిమల్ ఫ్యాట్ను వాడారని చెప్పడంలో నిజా నిజాలు ఉంటే ఈ రిపోర్ట్స్ వచ్చింది ఎప్పుడండి? ఇక్కడ మీరు లడ్డు ల్యాబ్ రిపోర్ట్ చూస్తున్నారు కదా, ఇది తిరుమల తిరుపతి స్థానంలో, ఇది మీరు చూస్తున్నది తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూకి వచ్చినటువంటి కల్తీ చేసినటువంటి లడ్డు యొక్క నెయ్యి యొక్క ల్యాబ్ రిటర్న్ అన్నమాట. ఇది కల్తీ నెయ్యితో తయారు చేశారంటానికి ఒక ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందని చెప్తున్నారు కదా, ఇది ఆ ల్యాబ్ రిపోర్ట్ అనమాట. ఒకసారి మీరు దాన్ని గమనించినట్లయితే ఆ ఏదైతే ల్యాబ్ రిఫరెన్స్ నెంబర్ ఉందో అది A B zero two three six double five కదండి, గుర్తుపెట్టుకోండి, A B zero two three six double five. ఇది నా ఇప్పుడు ఈ వీడియోలో ఒక పైన నేను మెన్షన్ చేసి ఉంచుతాను. దానికి సంబంధించినటువంటి రిపోర్ట్లో ఏముందంటే క్లియర్గా మీరు చూస్తూ ఉన్నారు ఇప్పుడు soybeans, sunflower oil, olive oil representatives ఇవన్నీ కలిసాయని చెప్తూ కూడా కింద పామ్ ఆయిల్ కూడా, పామ్ ఆయిల్కి సంబంధించిన ఫ్యాట్ ఉందని చెప్పారు. కింద palm oil and beef tallow, బీఫ్కి సంబంధించినటువంటి టాలో ఉంది కూడా అని చెప్తూ ఉన్నారు. అంటే ఇందుట్లో కూడా బీఫ్ ఫ్యాట్ ఉందనేసి క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. బట్ ఇక్కడ ఈ రిపోర్టు తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన నెయ్యిదేనా అని మనం ఆలోచిస్తే ఈ దీంట్లో ఎన్డిడిఎల్కి సంబంధించి నెయ్యి టెస్టులు చేసేది వాళ్ళు, ఎన్డిడిఎల్కి సంబంధించిన రికార్డ్స్ ఏమి ఇందుట్లో లేవు. అంటే ఇది ఇప్పుడు వాట్సాప్లో సర్క్యులేట్ అవుతున్నటువంటి రిపోర్ట్ ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది టెస్ట్ రిపోర్ట్, ఇది ఒరిజినల్ టెస్ట్ రిపోర్ట్. ఏంటిది? ఆ రిఫరెన్స్ నెంబరు, ఈ రిఫరెన్స్ నెంబరు ఒకసారి మీరు గమనించండి. అక్కడ ఆ రిఫరెన్స్ నెంబర్ ఏదైతే ఉందో దానికి భిన్నంగా ఇక్కడ ల్యాబ్ రిఫరెన్స్ నెంబర్ అనేది ఉండటం జరిగింది. ఈ lab reference number reference number A B zero two three six five four. ఆ రిఫరెన్స్ నెంబర్ మార్చకుండానే ఇది లడ్డుకి ఎప్పుడైతే మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే లడ్డు తయారు చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ ఇది. ఇది ఒరిజినల్ రిపోర్ట్ అనమాట. బట్ ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది కౌగి అనేటి అనేది క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది ఇక్కడ. ఇప్పుడు అని మనం ఆలోచించినట్లయితే కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి స్టేట్మెంట్ చేశారా అనేదాన్ని మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఒకసారి ఇక్కడ మనం చూసినట్లయితే కింద కింద మనకి ఇప్పుడు శాంపిల్ రెసిపెంట్ డేట్ ఉంది కదా, శాంపిల్ ఎప్పుడు తీసుకున్నారు అనే దానిపైన ఆ డేట్ చూసినట్లయితే పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అని మనకు తెలుస్తూ ఉంది. పదిహేడు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో మనకి శాంపిల్ తీసుకుంటే కేవలం ఆరే ఆరు రోజుల్లో అంటే ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో ఆ సంబంధించిన ఏదైతే నెయ్యి శాంపిల్కి పంపించారో ఆ శాంపిల్కి సంబంధించిన రిపోర్ట్స్ అనేది ఇవ్వటం జరిగింది. అంటే ఇది ఎప్పుడు జరిగింది? ఏడో నెలలో, అంటే ఇప్పుడు జూలై నెల పదిహేడో తారీఖున. కానీ దీనికి సంబంధించిన రిజల్ట్స్ మనకి ఎప్పుడు వచ్చాయి? ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఆరు రోజుల్లో ఈ టెస్ట్కి సంబంధించిన రిజల్ట్స్ అనేవి రావడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో వచ్చినటువంటి రిపోర్ట్స్ని ఇప్పుడు బయటపెట్టి దాన్ని రాద్ధాంతం చేయడంలో చంద్రబాబు నాయుడు యొక్క ఆలోచన ఏంటి? ఇది ఎన్డీడీబీ పంపించినటువంటి ఒరిజినల్ గీ రిపోర్ట్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆ రిపోర్ట్ కాదు, వేరేది ఎక్కడి నుంచో తీసుకొచ్చి మనకి ఈ రిపోర్ట్ చూపిస్తున్నారు. ఇందుట్లో ఎప్పుడు టెస్ట్కి ఇచ్చారు, ఎప్పుడు టెస్ట్ నుంచి తిరిగి వచ్చింది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏమీ లేవు చూడండి. ఇందుట్లో అసలు ఏమన్నా ఉందా? ఏమీ ఉండదు ఇందుట్లో. ఇదంతా ఫేక్ క్రియేటెడ్, ఎక్కడో ఎవరిదో తీసుకొచ్చి ఇక్కడ మనం ముందు పెట్టి అందరి హిందువుల మనోభావాల్ని దెబ్బతీయటానికి చూస్తున్నటువంటి ఒక శాంపిల్ గీ డేట్ ఎప్పుడండి తీసుకోలేదు, వాల్యూస్ ఎస్ శాంపిల్ ఎస్, ఇదే జరిగింది ఇందుట్లో. టోటల్గా ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే ఈ నెయ్యిని మనవారు చంద్రబాబు నాయుడు గారికి అంత సిద్ధశుద్ధుండి అంత నిజంగా ఇంత అన్యాయం జరిగిందని ఆలోచించినట్లయితే, అంటే ఇప్పుడు జూలై నెల పదిహేడో తారీఖున తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలకు యూజ్ చేసే నెయ్యిని టెస్ట్కు పంపించారు. ఇప్పుడు జూలై నెల పదిహేడో తారీఖు, జూలై నెల ఇరవై మూడో తారీఖునే టెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి. బట్ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అవి రిపోర్ట్స్ వచ్చి ఆల్రెడీ త్రీ మంత్స్ అవుతుంది. అది ఎవరి హయాంలో వచ్చినాయి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు టెస్టులకు గెయిన్ టెస్టులు పంపించడం జరిగింది. ఆయన హయాంలో ఉన్నప్పుడే ఇలా అడల్ట్రేషన్ జరిగింది అనేది తెలుస్తూ ఉంది. కానీ వచ్చిన మూడు నెలలు ఏం చేసి ఇప్పుడు వంద రోజులు పరిపాలన పూర్తయిన తర్వాత ఇటువంటి విషయాల్ని బయటకు తీసుకొస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. హర్యానాలో ఎలక్షన్ జరుగుతూ ఉంటే హిందుత్వానికి ఎవరండి? హిందూ టెంపుల్స్కి ఎవరు? హిందుత్వాన్ని కాపాడి హిందుత్వాన్ని నెత్తినేసుకొని మేము హిందువులం, హిందువులకి మేము మార్గదర్శకులం, హిందువులను కాపాడే అతీత శక్తులం, అద్వితీయ మనుషులం, దైవాంశ సంభూతులం అని ప్రకటించుకునేది ఎవరు? The great Modi గారు. ఇప్పుడు హర్యానాలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి.
తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క భక్తులు not only India, world wide ఉన్నారు. వెంకన్న స్వామికి భక్తులకు కొదవే లేదు. అటువంటి ఒక హిందువుల సెంటిమెంట్ని కదిలించి దాన్ని న్యూస్ చేశారు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఈ గీ అడల్ట్రేషన్ ఏదైతే ఉందో అది నార్త్లో సెన్సేషన్ అవుతుంది. ప్రతి ఒక్క టీవీ ఛానల్, పెద్ద పెద్ద ఛానల్స్ అడల్ట్రేషన్ జరిగింది అది ఇది అనేసి దుయ్యబడుతూనే ఉన్నాయి. ఇది ఎలా ఉందంటే మన ఇంట్లో కన్న బిడ్డని మనమే కత్తితో పొడిచి చంపేసినంత పాపం ఇది. ఎందుకంటే ఇది నిజంగా ఇటువంటిదైతే క్యాబినెట్ మీటింగ్ ఉంది చంద్రబాబు నాయుడు గారు, ఆ ముందే ఆ క్యాబినెట్ మీటింగ్ జరిగింది మీకు. ఆ క్యాబినెట్ మీటింగ్లో మీరు మాట్లాడలేదు. ఎప్పుడో జూన్లో ఇరవై మూడో తారీఖు వచ్చిన టెస్ట్ రిజల్ట్స్ని క్యాబినెట్ మీటింగ్లో పెట్టలేదు, ఎక్కడా మీరు మాట్లాడలేదు. కేవలం హండ్రెడ్ డేస్ అయ్యింది టీడీపీ గవర్నమెంట్ పరిపాలనలోకి వచ్చి మేమంతా మంచి చేస్తాం అని చెప్పే టైంలో ప్రెస్ మీట్ ముందు without any intimation, without any knowledge మీరు డైరెక్ట్గా జంతువుల కొవ్వుని నీ నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వుని నెయ్యికి బదులుగా తిరుమల తిరుపతి లడ్డూలు ప్రసాదాల్లో వాడారు అని చెప్పారే. దీని వెనక ఎంత కుట్ర చేస్తున్నారు మీరు అనేది అసలు ఎవ్వడికి అర్థం కాని విషయం. అండ్ ఈ విషయాల్లో మీరు రిపోర్ట్స్ క్లియర్గా చూశారు కదా, మీకు ఏదైతే సర్క్యులేట్ చేస్తున్నారో అది ఫేక్ రిపోర్ట్, ఏదైతే ఎన్డీడీబీ ఇచ్చిందో అది ఒరిజినల్ రిపోర్ట్, అది కూడా ఎప్పుడో వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారేమో అది జస్ట్ అడల్ట్రేషన్ జరిగింది బట్ దానికి వెజిటేబుల్ ఆయిల్ అంటారు. చంద్రబాబు నాయుడు గారేమో అది బీఫ్ ఆయిల్, ఫిష్ ఆయిల్ అవన్నీ కలిసినాయి అనేసి సర్క్యులేట్ చేసి అందరినీ పిచ్చోళ్ళని చేస్తున్నారు. కొద్దిగా విచక్షణతో ఉండండి నా హిందూ సోదరులు. ఇటువంటి గ్యాంబ్లింగ్లకి, జిమ్ములకి జిమ్మిక్కులకి మీరు పడకండి. జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అయితే అయ్యి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి ఇంత దుర్మార్గానికి దిగజారుతాడని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే అంతేకాదు అన్న ప్రసాదాల్లో కూడా అన్యాయం జరిగింది అని చెప్తారు. స్కూల్ పిల్లలకే అద్భుతమైన పంచభక్ష పరమాణాలు పెట్టిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. నాడు నేడు అనే కాన్సెప్ట్తో స్కూల్ చరిత్రలనే మార్చేసిన, గవర్నమెంట్ స్కూల్ చరిత్రనే మార్చి తిరగరాసినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి చిల్లరి పిచ్చి రాజకీయాలు చేయడం చేతకని ఒక అమాయకుడు జగన్మోహన్ రెడ్డి. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు పైన కూడా ఇంత రాజకీయం చేస్తున్నారంటే, ఇప్పుడు హర్యానాలో కనుక బీజేపీ పార్టీ ఊడిపోయిందనుకో, ఇప్పుడు దానిపైన మోడీ, అమిత్ షా వీళ్ళంతా స్టేట్మెంట్లు ఇవ్వాలి, హిందువుల మనోభావాలు రెచ్చగొట్టాలి, హర్యానా చుట్టుపక్కల ఎక్కడైతే ఎలక్షన్స్ ఉన్నాయో ఆ ప్రదేశం మొత్తంలో హిందుత్వ జెండాలు ఎగరాలి, మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ హర్యానాలో రావాలి, లేదంటే సెంటర్లో బీజేపీ ఉండదు, పాతాళానికి వెళ్ళిపోతుంది.
<laughs> పక్కింటోడి పెళ్ళం కోసం సొంత పెళ్ళం బంగారాన్ని తీసుకెళ్ళి తన సర్వస్వాన్ని తీసుకెళ్ళి తనకిచ్చి ఇంట్లో విధవం చేసి కూర్చోబెట్టినట్టయింది మన ఆంధ్రప్రదేశ్ బ్రతుకు. ఎంత ఘోరం అంటే, నీ మిత్ర పార్టీ అయిన బీజేపీకి హెల్ప్ చేయడం కోసం నువ్వు ఇంత దిగజారావా అనే క్వశ్చన్ తెలుస్తుంది చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఇంత గేమ్? ఎందుకు మిమ్మల్ని సూపర్ సిక్స్ అడుగుతారని భయమేస్తుందా? అమ్మఒడి అడుగుతారని భయమేస్తుందా? రైతు బంధు ఇవ్వలేదు అడుగుతారని భయమేస్తుందా? మహిళలకి సిలిండర్స్ ఇవ్వలేదు, ఉచిత సిలిండర్స్ అని అడుగుతారని భయమేస్తుందా? ఇప్పుడు లేడీస్ ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు అందరికీ పదిహేను వందలు పదిహేను వందలు నెలకి ఇస్తానని చెప్పారు, అందుకోసం భయమేస్తుందా? నాడు నేడు స్కూల్ని చూసి మళ్ళీ ఈ స్కూల్ ఇలాగే అయితే కష్టం అనేసి వాడిని తొక్కేస్తున్నారు, వాళ్ళకి ఫుడ్ సరిగ్గా పెడతలేదు, వాటి గురించి అడుగుతారని భయమేస్తుందా? ఇప్పుడు మీరు సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చలేదు, ఈ హండ్రెడ్ డేస్లో ఏం పీకారని అడుగుతారనేసి దాన్ని ముసుకేసి మాయ చేయడం కోసం ఇప్పుడు ఇటువంటి నెయ్యిలో అడల్ట్రేషన్ జరిగింది, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మోసం భ్రష్టు పట్టించారు, అన్నదానాలు సరిగా జరగట్లేదు, ఇప్పుడు ఎందుకు హండ్రెడ్ డేస్ అప్పుడు వచ్చింది? మీకు జూన్లో వచ్చినప్పుడు అప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడలేదు చంద్రబాబు నాయుడు గారు అండ్ టీం? రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా ట్వీట్ చేశారు. ఇప్పుడు ఆ ట్విట్టర్ కూడా ఇక్కడ పెడతాను చూడండి ఒకసారి ఏమని ట్వీట్ చేశారు. ఆ ట్వీటర్ కూడా కొంచెం కూడా ఆలోచన శక్తిలే చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారికి. ఒక ట్వీట్ చేసే ముందు రెండు ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చినాయి, అందుట్లో ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని తెలుసుకోరా? నెంబర్ టూ, అన్నిటికన్నా ఘోరం ఏంటంటే మీకు కూడా తెలియదా సార్ అది జూన్లో వచ్చిన రిపోర్టు ఇప్పుడు ఫేక్ చేస్తున్నారని? ఏ ఒక ఎన్నిటిని మనం ఆలోచించినట్లయితే ఒక విషయం చెప్పండి, ఇప్పుడు ఏదైతే నెయ్యి సప్లై చేస్తున్నారో వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా పిలుచుకొచ్చి నువ్వు సప్లై చేయి నాకు ఇంత కమిషన్ అని మాట్లాడుకున్నారా, లేకపోతే ఇదంతా బిడ్డింగ్లో ఆప్షన్లో అవి తీసుకుని వెళ్ళారా? ఎవడు తక్కువ రేటుకి చేస్తే కోట్ చేస్తే వాడికి బిడ్డింగ్లో ఇచ్చారు, బిడ్డింగ్ అయిపోయింది, నెయ్యి వస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానంలో, దానికి సంబంధించి క్లియర్గా టెస్టులు చేస్తున్నారు, వాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఉన్న పలంగా లడ్డు క్వాలిటీ తగ్గిపోయింది, అది తగ్గిపోయింది, ఇది తగ్గిపోయింది అని మీరు చెప్తూ ఉన్నారే, కానీ భక్తులు ఎప్పుడు దాన్ని గమనించలేదే. ఒక్కొక్కరు తిరుమల తిరుపతికి నాకు తెలిసి ఇరవై ముప్పై నలభై సార్లు వెళ్ళిన భక్తులు కూడా ఎప్పుడు కూడా దానిపైన కంప్లైంట్ చేయలేదే లడ్డు క్వాలిటీ పైన. అట్లీస్ట్ పర్సనల్ వీడియోస్ కూడా రిలీజ్ చేయలేదే. ఇదంతా మీరు ఆడుతున్న గేమే కదా. మరి ఇంత బయటికి వెళ్ళి లడ్డు టెస్టులు చేయించడానికి మీరు రెడీగా ఉన్నప్పుడు, బయట ల్యాబొరేటరీస్ కరెక్ట్గా ఉన్నప్పుడు, మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో పెట్టిన ల్యాబొరేటరీ ఎందుకు తీసి పడేయక మీరు? ఎందుకు అవసరం ఏముంది అన్ని లక్షలు పెట్టి కోట్లు పెట్టి తిరుమల తిరుపతి స్థానంలో లడ్డూలు తయారు చేసే లడ్డూలకు వచ్చే నెయ్యి టెస్టింగ్ కోసం ఒక యూనిటే ఉంది, మరి ఎందుకు ఆ యూనిట్?
దాంట్లో ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ ఎందుకు? ఆ లడ్డు క్వాలిటీ తెలియకుండానే అంతా లడ్డూలు తయారు చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు లడ్డూలు తయారు చేసే యూనియన్ యూనిట్ వాళ్ళంతా దోషులా? అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతి ఒక్కరు దోషులే మీ దృష్టిలో. మీరొక్కరే పవిత్రులు, మీరొక్కరే హిందుత్వాన్ని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అన్నింటినీ కాపాడతారు. మరి అటువంటప్పుడు ఎయ్యి సార్ మాకెయ్యి, మీరు ఇస్తాన్న సూపర్ సిక్స్లు అయ్యి సమాధానం చెప్పండి. హండ్రెడ్ డేస్ అయింది, మీరు ఇస్తాన్న సూపర్ సిక్స్లో ఏది ఒక్కటి చేశారు చెప్పండి. నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, నీకు ముప్పై, నీకు ముప్పై, నీకు యాభై, నీకు యాభై అంటారు కదా. ఎయ్యి నీకు యాభై, నీకు పద్దెనిమిది ఎయ్యి. ఇప్పటి వరకు స్కూల్ పిల్లలకి ఫీజులు కూడా వేయలేదు నువ్వు తెలుసా? అమ్మఒడి వేయలేదు నువ్వు తెలుసా? ఎవరైతే పాపం ఐదు వేలకి జాబ్ చేస్తున్నారో వాళ్ళ జీవితాలన్నింటినీ రోడ్డు మీదకి ఇచ్చావు నువ్వు. గుంటూరులో గుంటూరు విజయవాడలో వరదలు వచ్చి కొట్టుకుపోతుంటే మున్ నీ ఇల్లు ఎక్కడ మునిగిపోతుందని భయంతో ముందు గేట్లు ఎత్తేసి ప్రజల మీదకు వాటర్ వదిలేసిన క్యారెక్టర్ అనేది. శవాలు రోడ్ల మీద కొట్టుకెళ్తున్నాయని ఆడవాళ్ళు ఏడుస్తూ ఉంటే అని ఊపుకొని తిరిగావు నువ్వు. కవర్ చేసుకోవటానికి వంద రోజులైంది ఏం పీకారని ప్రజలు ఎక్కడ అడుగుతారని భయపడి ఒక హిందుత్వం అనేది హిందువుల మనోభావాల్ని బానిసలుగా చేసుకొని నువ్వు వాడుతున్న రాక్షస ఆట ఇది. ప్రజలారా మీరు ఆలోచించండి, మీరు నోరెత్తి అడగండి, ఏవి సూపర్ సిక్స్లో ఏం రోడ్డు మీదకి రండి అడగండి. అట్లీస్ట్ ఒక వీడియోస్ మీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉండండి. సూపర్ సిక్స్ ఎక్కడ చంద్రబాబు నాయుడు క్వశ్చన్ ఇదే. Hashtag where is super six, hashtag where is super six Chandrababu. ఇవి అడగండి. వంద రోజుల పాలనలో ఏమనే సుగాలి ప్రీతి ఏమైందో అడగండి. తప్పిపోయిన ముప్పై వేల మంది అమ్మాయిలు ఏమయ్యారో అడగండి. మహిళలకు ఇస్తా అన్న అన్ని ఏమైనాయో అడగండి. వాలంటీర్కి ఇస్తా అన్న పదివేలు ఏమైనాయో అడగండి. ఇవన్నీ అడుగుతారనేసి వంద రోజులు అయ్యింది మీడియా వదిలిపెట్టదని తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త గేమ్ ఆడటం మొదలుపెట్టారు. ఈ చిన్న లాజిక్ ప్రజలకు ఎప్పుడు అర్థమవుతుందో, ఆ అర్థమైనప్పుడు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క తిరుమల తిరుపతి స్వామివారు అన్నిటిని బయలుపరుస్తారు. ఎంత శక్తివంతుడని అందరూ నమ్ముతున్నారో అంతకన్నా వంద రెట్లు శక్తి కలిగి ప్రతి ఒక్కరి జీవితాల్లోకి ఇటువంటి దుర్మార్గపు రాజకీయాలు చేసే ఎవరినైనా, అది జగన్మోహన్ రెడ్డి నిజంగా తప్పు చేసినా కూడా సర్వనాశనం అయిపోవాలి. కొన్ని కోట్ల మంది మనోభావాలకు సంబంధించిన విషయం, కొన్ని కోట్ల మంది బిలీఫ్స్, నమ్మకానికి సంబంధించిన విషయం. మహాదేవుడు కలియుగ వెంకన్నకి అన్యాయం చేశారని తెలిస్తే మనుషులు ఊరుకుంటారు కానీ ఆయన ఊరుకోడు కదా.
పింక్ డైమండ్ గురించి అడగలేదని ఇంకా ఫీల్ అవుతూ ఉన్నట్టున్నారు. పింక్ పింక్ డైమండ్ గురించి కూడా త్వరలో న్యూస్ బయటకు వస్తాయి వెరీ సూన్. దీనికి వంద రెట్లు మంచిగా ప్రజలకు జరగాలని ఈ ఏవైతే అసత్యపు ప్రోపగాండాలు చేస్తూ ఉన్నారో వీటన్నిటిని మీరు కన్సిడరేషన్లోకి తీసుకోకుండా హ్యాపీగా ఆవు ఆవు నెయ్యి, ఆవు ఒక జంతువే, మీరు దేవతగా పూజించవచ్చు. ఇంకో విధంగా చెప్పి ఆవు నెయ్యిలో బఫెలో కంటెంట్ ఉంటుంది. బఫెల్లో ఫ్యాట్ కంటెంట్ ఎంత వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటుంది. అది కూడా తెలియకుండా, అది కూడా నాలెడ్జ్ లేకుండా మనం మనుషుల్లో బతుకుతున్నామంటే ఘోరం. కానీ చంద్రబాబు నాయుడు గారు నెయ్యికి బదులుగా బఫెల్లో ఫ్యాట్, యానిమల్ ఫ్యాట్ వాడారని చెప్తున్నారు. ఆలోచన విధానం మార్చండి. మీ నాన్న ఎలా ఉన్నాడు రా అంటానికి, నీ అమ్మ బొగుడు ఎలా ఉన్నాడు రా అంటానికి ఎంత తేడా ఉందో, నెయ్యిలో వెజిటేబుల్ ఆయిల్ మిక్స్ అయిందంటానికి, యానిమల్ ఫ్యాట్ తీసుకొచ్చి నెయ్యికి బదులుగా వాడారంటానికి అంత తేడా ఉంది. ఈ చిన్న ట్రిక్తో మీ మనసులతో బ్రెయిన్తో ఆడుకుంటాడు. రేపు చాలామంది ఇటువంటి వాళ్ళు బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఏమి చేయలేక పక్క పక్క తప్పించుకుని తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళంతా వచ్చి మాట్లాడుతూ ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రశాంతంగా ఉంది. భక్తులంతా ఆలోచించవలసింది ఒకటే, నెయ్యి అక్కడ టెస్టింగ్ జరిగిన తర్వాతే లడ్డూలు తయారీకి వెళ్తూ ఉంది. మనసారా ప్రసాదాన్ని స్వీకరించండి, హ్యాపీగా ఉండండి. దీనికి ఒక ఫుల్ స్టాప్ వెరీ సూన్ పడుతుంది. నాకు దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తోటి నేను మీతో ఈ విషయాలు షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఒకవేళ ఈ విషయాల్లో మీకు నిజంగా ఎక్కడైనా తప్పు అనిపిస్తే దయచేసి నాకు మెసేజ్ చేయండి, కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా నేను మీకు సబ్మిట్ చేస్తాను. I'm Murali signing off. Thank you for watching this video. Thank you so much.